యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదన వాక్య నిమిత్తం అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయము 20వ వచనం చదువుకుందాం. ఆ కాలమందు మోషే పుట్టెను. అతడు దివ్యసుందరుడై తన తండ్రి ఇంట 3 నెలలు పెంచబడెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, చిన్నలారా, పెద్దలారా, దేవుని వాక్యం నేర్చుకోవాలని ఆశ కలిగిన వాళ్ళారా, దేవుని వాక్యం నేర్చుకుంటున్న వాళ్ళారా, క్రీస్తు శిష్యులారా, క్రీస్తు బిడ్డలారా, క్రీస్తు సేవకులారా, పరిశుద్ధులారా, నీతిమంతులారా, భక్తులారా, ప్రార్థనా పరులారా, ప్రభునామంలో ప్రార్థించే వారులారా, మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. స్తోత్రం. మరొక పర్యాయము మరొక ఎపిసోడ్లో కలుసుకొని దేవుని వాక్యం పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఈ సమయంలో రండి మనం దేవుని మాటలు విందాం. దేవుని మాటలు వినడానికి ముందుగా వచ్చే ఆదివారం జరిగేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వచ్చే ఆదివారం నెక్స్ట్ సండే 14th Sunday జరిగేటువంటి ఆరాధనకి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ రండి, ఖచ్చితంగా రండి. మీరు మీ కుటుంబ సభ్యులు, మీరు సింగిల్గా వద్దు, సింగిల్గా వచ్చినా తప్పేం లేదు, మీరు కుటుంబ సభ్యులు అందరూ కలిసి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ వినిపించబడేటువంటి దేవుని మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. మేము ఆశీర్వదించబడుతున్నాం, మీరు కూడా ఆశీర్వదించబడవచ్చు. సమస్యలు లేదా కుటుంబ సమస్యలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయంటే జరుగుతాయి. జరిగించేవాడు ఆయన కనుక ఆయన ఎక్కడైనా జరిగించగలడు కనుక జరుగుతాయని చెప్పగలం. మాకు అద్భుతాల మీద ఆసక్తి లేదండి, అద్భుతాలు వద్దు, దానికి ప్రాధాన్యత ఇవ్వడం లేదు అనుకో. మేము ప్రాధాన్యత ఇవ్వడం లేదు, కానీ ప్రభు కార్యం చేస్తాడు. మార్కు సువార్త 16:20 ప్రకారము మేము ప్రకటించాలి అంటే అది మా బాధ్యత. పని చేయాల్సింది ప్రభు, సూచక్రియలు చేయాల్సింది ప్రభు, సూచక్రియలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేసింది ప్రభు, సూచక్రియల ద్వారా సువార్తను స్థిరపరచాల్సింది ప్రభు. సువార్తను ప్రకటించడం మా పని, మన పని. సువార్తను స్థిరపరచడం ఆయన పని. సువార్తను స్థిరపరచడం అంటే సూచక్రియలు జరిగించడం, సూచక్రియలు ఏ మానవుడు జరిగించలేడు, దేవుడు మాత్రమే జరిగించగలడు. కాబట్టి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితంగా రండి. పాస్టర్ రాజశేఖర్ డానియల్ గారు, అంతేకాకుండా పాస్టర్ సంతోష్, వి సంతోషాను నేను ఇద్దరు వాక్య పరిచర్య చేయబోతున్నాం. కనుక ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. స్తోత్రం. ఈ కార్యక్రమంలో ఇంచుమించు 10-15 మంది దైవజనులు ఉంటారు కనుక వాళ్ళు మీకోసం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉంటారు. ప్రతి నెల ఇంచుమించు పోయిన సంవత్సరం అక్టోబర్ నెల నుంచి ఆరంభించినటువంటి ఎవ్రీ మంత్ మీటింగ్ ఇలా జరుగుతుంది. దేవుడు వనరులు సమకూరుస్తున్నాడు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో కొత్త రాజు, న్యూ కింగ్. పాత రాజు పోయిన తర్వాత కొత్త రాజు వస్తాడు. కొత్త రాజు రాకూడదని కాదు, రాజరికపు వ్యవస్థ. కొత్త రాజు వచ్చాడు అంటే పూర్తిగా కొత్త సామ్రాజ్యపు రాజు వచ్చాడని కాదు, అదే సామ్రాజ్యపు. కానీ ఎందుకో మరి కొత్త రాజు అని అతను పిలువబడ్డాడు. అంటే ఎంత కొత్తగా నియమించబడినప్పటికీ కొద్దిగా హిస్టరీ, కొద్దిగా బ్యాక్గ్రౌండ్స్ ఇవన్నీ తెలుసుకొని ఉంటాడు కదా. ఎందుకో మరి గతం మీద ఆసక్తి లేనటువంటి వ్యక్తి, అలాగనే భవిష్యత్తు మీదే దృష్టి పెట్టిన వ్యక్తి అని మనం అతని గురించి అనుకోలేము. అలాగనే భవిష్యత్తు మీద కూడా కొంత దృష్టి పెట్టాడు అతను. ఇశ్రాయేలును అణిచివేయాలి, అణిచివేస్తున్నారు వాళ్ళు, వెట్టి చాకరీ చేయించుకొని అణిచివేస్తున్నారు. అయినప్పటికీ అణిచివేత సరిపోదు. వాళ్ళు వెట్టి చాకరీ చేయించుకున్నప్పుడు వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు. ఇదేంటిది విచిత్రంగా ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా వాళ్ళకి అప్పుడే అర్థం కావాలి, ఎంత అణిచివేత చేసినా అంత అభివృద్ధి వస్తున్నప్పుడు మరింత అణిచివేత చేసినా కానీ అభివృద్ధిని అడ్డుకోలేము అని అర్థం చేసుకోవాలి. చిన్న లాజిక్ వాళ్ళు మిస్ అయిపోయారు. ఆ కొత్త రాజు మిస్ అయిపోయాడు, న్యూ కింగ్ మిస్ అయ్యాడు, కొత్త పరిపాలకుడు మిస్ అయ్యాడు, కొత్త ఫరో మిస్ అయిపోయాడు. అంటే ఇంతకుముందు ఫరోలు చేయని దాన్ని ఈ ఫరో చేశాడు అంటే వాళ్ళు తెలివి కలిగిన వాళ్ళే, ఇతను బుద్ధి లేనివాడని అర్థం చేసుకోవచ్చు. కొంతమంది జ్ఞానయుక్తంగా ఉంటారు రాజులు. రాజులు అంటే రాజులని కాదు, అధికారులు, రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రో గవర్నరో లేదా కలెక్టరో లేకపోతే ఇటువంటి వాళ్ళు. కొత్త రాజు యొక్క లక్షణాల గురించి మనం మాట్లాడుకున్నాం. అతడు పూర్వాన్ని పట్టించుకోని వ్యక్తి. రాజా యోసేపు అనే వ్యక్తి, అయ్యా ఎన్ని నాకు చెప్పొద్దు, బానిస వ్యక్తిని గురించి నేను వినడానికి ఇష్టపడడం లేదు. అతను చాలా చేశాడు, చేసి ఉండొచ్చు, కళకు అర్థాలు చెప్పిండొచ్చు, ఈ ప్రపంచం నశించిపోకుండా, మన దేశం నశించిపోకుండా, I'm sorry, I'm not interested అండి. గతంలో ఉన్న వ్యక్తుల్ని, చనిపోయిన వ్యక్తుల గురించి ప్రస్తావించొద్దు, బతికున్న వాళ్ళ గురించి ప్రస్తావించండి అని హిస్టరీ మీద ఇంట్రెస్ట్ లేనటువంటి ఒక రాజు. అనగా మిగతా రాజులందరికీ హిస్టరీ మీద భయంకరమైన ఇంట్రెస్ట్ ఉంది, హిస్టరీలో బాగా స్టడీ చేశారు, పిహెచ్డీ చేశారని కాదు నా మాటల ఉద్దేశం. గతంలో పొంది ఉన్న మేళ్ళు మనం జ్ఞాపకం చేసుకోవాలి. గతంలో మేలు చేసినటువంటి దేవుడు ప్రస్తుతం కూడా మేలు చేస్తాడు. గతములో దైవ హస్తం ఉన్నప్పుడు ప్రస్తుతం కూడా దేవుని హస్తం ఉంటుంది. ప్రస్తుతము దేవుని హస్తం ఉన్నప్పుడు భవిష్యత్తులో దేవుని హస్తం ఉంటుంది. అనగా భూత భవిష్యత్తు వర్తమాన కాలాల్లో దేవుని హస్తము కార్యము చేయగలదు, దేవుడు కార్యం చేయగలడు, దేవుడు జోక్యం చేసుకోగలడు. నేను ఉన్నవాడిని అనువాడిని అన్నాడు. మూడు కాలాల్లో, త్రికాలాల్లో, భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో ఉన్నవాడు. ఉన్నవాడిని నువ్వు గుర్తించినా గుర్తించకపోయినా ఆయన ఉన్నవాడే. నువ్వు గుర్తించినా గుర్తించకపోయినా ఆయన ఉండబోయేవాడే. నువ్వు గుర్తించినా గుర్తించకపోయినా ఒకప్పుడు ఉన్నవాడు. ఆయన ఉన్నాడండి కానీ చనిపోయాడండి, ఉన్నాడు కానండి నిష్క్రమించాడండి, ఉన్నాడు కానీ కార్యం చేయడం లేదని అనే అవకాశం లేదు. నిన్న నేడు నిరంతరము మారని దేవుడు, మార్పు లేని దేవుడు. రెండోది, ఇతడు మన వంశస్థుల ఎడల కఠినముగా కపటముగా ప్రవర్తించాడు. కపట రాజు ఇతను. కపట సహోదరులు అన్నట్టుగా కపట రాజులు, కపట ప్రేమలు చూపిస్తుంటారు కొంతమంది. ఓ హడావిడిగా వచ్చేసి కొంతమందితో వచ్చి, సైనికులతో వచ్చి, రాణువారితో వచ్చి, కావలి వారితో వచ్చి ముద్దు పెట్టుకొని, ఏంటిది వాళ్ళకేం అర్థం కాలేదు. ఎందుకు వచ్చాడు వీడు, వీళ్ళని ఎందుకు వేసుకువచ్చాడు, ముద్దు పెట్టడం ఏంటి, ఏంటిదంతా? వాళ్ళు ఆ షాక్లో ఉన్నారు. ఆ షాక్లోంచి తేరుకోనే లోపు జరగాల్సింది జరిగిపోయింది. ఇంకా నిద్రమత్తులో ఉన్నటువంటి పేతురు, యోహాను, యాకోబులు, మెలకువను కోల్పోయినటువంటి ముగ్గురు శిష్యులు, ఏదో జరుగుతుంది. ఆ గురువు గారిని అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకు అసలు, ఏంటిది? ఆయన ఏం చెడు చేయలేదు, ఆయన ఏం అన్యాయం చేయలేదు, ఏంటిదంతా? కాకపోతే కొంతకాలంగా ఆయన్ని పట్టుకోవాలి, బంధించాలనే ఆలోచనలు వాళ్ళకు ఉన్నట్టున్నాయి. ఇంతవరకు ఇవి వాళ్ళు తెలుసుకున్న విషయాలు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మత్తయి సువార్త 2వ అధ్యాయంలో హేరోదు కపటంగా ప్రవర్తించాడు. మీరు వెళ్ళేసి రండి, నాకు ఇప్పుడు వేరే కొన్ని రాజ్య సంబంధమైన పనులు ఉన్నాయి, మీరు వెళ్ళేసి రండి, మీరు వెళ్ళిన తర్వాత నేను వచ్చి మొక్కుతాను. అబద్ధం. ఆ మెస్సియా లేకపోతే యూదుల రాజుగా పుట్టిన వాని ఆచూకీ తెలవడం కోసం ఆయన వేసినటువంటి ప్రయోగం, చేసిన ప్రయోగం లేకపోతే పన్నాగం అంతే.
అంతా ఆరాధించేవాడైతే సరే ఇప్పుడే రండి అందరం కలిసి వెళ్దాం ఆరాధన చేద్దాం. పాపం మీరు అంత దూరం నుంచి వచ్చి ఎక్కడి నుంచో వచ్చి ఆరాధన చేయడానికి వస్తే పక్కనున్న మేము ఎందుకు ఆరాధన చేయకూడదు, పదండి అనాలి. ఆయన మనసు ఆరాధన మీద లేదు, ఆయన మనసు అన్యాయం చేయడం మీద ఉంది. ఆయన మనసు ఆరాధన మీద లేదు, ఆయన మనసు అభిషక్తుని అంతం చేయడం మీద ఉంది. నువ్వు ఆలోచిస్తున్న విషయాలు. కపటముగా ప్రేమ లేనటువంటి వ్యక్తి, ప్రేమ ఎక్కడుంటుందండి? పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాల్లో కుమరించబడాలి ప్రేమ. ప్రేమ కథలు వింటేనో, ప్రేమ పుస్తకాలు చదివితేనో, ప్రేమ కొటేషన్లు ఫార్వర్డ్ చేయడం వలన ప్రేమ పెరగదు. ప్రేమ హృదయాల్లో కుమ్మరించబడాలి. దేవుడు ఇవ్వాలి ప్రేమ. ప్రేమ స్వరూపైన దేవుడు ప్రేమను ఇస్తే తప్ప మనకు ప్రేమ రాదు. లేదా మనం అందరినీ ప్రేమించగలమా ఏంటి? మన కులం వాళ్ళే, మన మతం వాళ్ళే, మన ఊరోళ్ళని ప్రేమిస్తాం, కానీ బయట వాళ్ళు మనం ఎక్కడ ప్రేమించగలం? తర్వాత మనం ఆలోచిస్తున్న విషయం, అతడు ప్రగతిని అడ్డుకోవాలనుకున్నాడు, అభివృద్ధిని అడ్డుకోవాలనుకున్నాడు. చేయి దాటిపోయింది, నువ్వు ఇప్పుడే హెల్ప్లెస్. ఎప్పుడో దాటిపోయారు వాళ్ళు, ఎప్పుడో వాళ్ళు అభివృద్ధి చెందారు, ఎప్పుడో వాళ్ళు విస్తరించారు. విస్తరించడానికి ముందు నువ్వు ఆలోచించిన ప్రణాళిక కాదు, విశ్వసించిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక నువ్వు చేసిన పిచ్చి బట్టి, వెర్రి బట్టి చేస్తున్నటువంటి పని. మనం అతనికి ఆ కొత్త రాజును గురించి మనం ఆలోచిస్తున్నాం. కొత్త రాజు ఎంత ప్రమాదకరమైన వాడో మనం ఆలోచిస్తున్నాం. అంటే మిగతా రాజులు పాత రాజులు ప్రమాదకరం కాదని కాదు, వాళ్ళ చేత దేవుని ప్రజల చేత పట్టణాలు కట్టించుకొని, 2 పట్టణాలు కట్టించుకొని మోషే వెళ్ళడం ద్వారా ఇంకా పని ఎక్కువగా మోపి వాళ్ళని ఇంకా ఒత్తిడి చేయడానికి, వాళ్ళని ఇంకా ఒత్తేయడానికి ప్రయత్నం చేశాడు. పట్టణాలు కట్టించుకున్నాడు. తన ప్రజలకు మాత్రం సుఖాన్ని ఇచ్చి బానిసలైన ప్రజలకి అంతా కలిపి 75 వాళ్ళు సెన్సస్ కూడా లెక్కలు ప్రజాసంఖ్య కూడా రాసుకున్నారో లేదో మరి మనకు తెలియదు. ఐగుప్తు దేశంలో ఎంతకాలం జరుగుతుందంటే మరి మనకు తెలియదు. మనం ఆలోచిస్తున్న విషయాలు, పట్టణాలు కట్టించుకున్నాడు అనగా మిక్కిలి ప్రయాసకు గురి చేశాడు. వర్క్ ఎక్కువ, ప్రతిఫలం తక్కువ. పని ఎక్కువ, ప్రతిఫలం తక్కువ. పని ఎక్కువ, శాలరీ తక్కువ. ఒక 8 గంటలు ఉదాహరణ మీకు చెప్తున్నాను. ఒక 8 గంటలు వర్కింగ్ అవర్స్ ఏళ్ళకి 10 గంటలు పెట్టి ఐగుప్తులకి 8 అవర్స్ పెట్టారు. ఈ అన్యాయాన్ని ప్రశ్నిస్తే వాళ్ళకి కష్టాలు నష్టాలు కలిగిస్తున్నారు. ప్రశ్నించడానికి వీల్లేదు. ప్రజాస్వామ్యంలో ఆయా దేశాల్లో ప్రశ్నించిన గొంతులను నలిపేశారు. అలాగని ప్రశ్నించడం ఆగిపోయిందంటే ప్రశ్నించడం ఆగిపోలేదు, తిరుగుబాటు జరుగుతూనే ఉంది, రెవల్యూషన్స్ జరుగుతూనే ఉన్నాయి, విప్లవాలు జరుగుతూనే ఉన్నాయి, జరగాలి.
క్రైస్తవత్వంలో లేదా ఇటువంటి రెవల్యూషన్ లేదా? దాన్నే ప్రొటెస్టెంటిజం అన్నారు. ప్రొటెస్ట్ చేశాం, హలో మీరు చేస్తున్న తప్పు, మేము వీటితో ఏకీభవించలేము అని 1517వ సంవత్సరంలో జరగలేదా? సంస్కరణ జరగలేదా? రిఫార్మేషన్ జరగలేదా? తిరుగుబాటు ఎక్కలేదు చెప్పండి. ఐక్యత ఉంది, తిరుగుబాటు కూడా ఉంది. కొంతకాలం ఐక్యత ఉండొచ్చు, తర్వాత తిరుగుబాటు ఉంది. కొంతకాలం కలిసి ఉండొచ్చు, తర్వాత చెల్లా చెదరైపోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ వాళ్ళను ఎక్కువ పని చేయించుకున్నారు. యంత్రాల్లాగా వాళ్ళు పనిచేశారు, వాళ్ళ స్వేచ్ఛ లేకుండా చేశారు. 24 గంటలు చచ్చిపోయేదాకా వీళ్ళకి బానిసల్లాగా ఉండాలనేది వాళ్ళకి ఉద్దేశం. వీళ్ళు కీ ఇస్తే వీళ్ళు ఆడిస్తే ఆడించే బొమ్మల్లాగా ఉండాలని వాళ్ళు అనుకున్నారు. కానీ వాళ్ళ పట్ల దేవుని చిత్తం అది కాదు. స్తోత్రం. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ సమయంలో మనం దేవుని మాటలు ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తల కార్యములు 7వ అధ్యాయము 20వ వచనం.
ఆ కాలమందు మోషే పుట్టెను. అతడు దివ్యసుందరుడై తన తండ్రి ఇంట 3 నెలలు పెంచబడెను.
చాలండి. ఆ కాలంలో, ఆ రోజుల్లో, ఏ రోజుల్లో? ఒక కాలాన్ని గురించి పైన రాయబడింది. ఏ కాలం అది? 17వ వచనం. అయితే దేవుడు అబ్రహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలములు సమీపించిన కొలది. ఏదట? వాగ్దానము నెరవేరేటువంటి కాలము సమీపమైంది. అదొక కాలాన్ని గురించి రాయబడింది. ఆ కాలం అంటే ఏ కాలమందు? 19వ వచనం. తమ శిశువులు బ్రతకకుండా వారిని బయట పారవేయాలని తమ పితరులను బాధ పెట్టెను. శిశువులను చంపే ఆజ్ఞను జారీ చేసినటువంటి, కఠినమైనటువంటి ఆజ్ఞను జారీ చేసినటువంటి రాజశాసనాన్ని జారీ చేసిన ఒక నెల రోజులు, 30 రోజులు, రాబోయే 30 రోజులు తనకు తప్ప వేరే ఎవరికి మొక్కకూడదు అనేటువంటి ఒక కఠినమైనటువంటి రూల్ని, అనవసరమైన రూల్ని పెట్టినట్టు. అసలు ఎందుకు రూల్ పెట్టారు? ఆ రూలు 30 రోజులు పెట్టడానికి కారణం ఒకటి ఉంది. దానియేలులో లోపాలు కనుగొనాలని చూసినప్పుడు ఒకరోజు తన ఇంటికి వెళ్ళినప్పుడు తను ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు. వీడు ప్రార్థన చేస్తాడు, ఇక్కడ వీడిని దెబ్బ కొట్టవచ్చు. వీడు ప్రార్థిస్తున్నవాడు కనుక, పరాయి దేవుళ్ళకి ప్రార్థిస్తున్నవాడు కనుక, ఇంతకాలం ఈ దేశంలో ఉండి ఈ దేశం భోజనం చేసినప్పటికీ కూడా ఈ దేశపు దేవుళ్ళ పట్ల అతనికి గౌరవం లేదని భావించాడు కనుక ఇతన్ని ఇరికిద్దామని కొత్త ఆజ్ఞను జారీ చేయించారు. సరే, మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. వాడుక భాషలో మనం చదువుకుందాం. ఆది కాండం, క్షమించండి, అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 20 వచనం.
ఆ కాలంలోనే మోషే జన్మించాడు.
ఆ కాలంలోనే
ఇతడు సామాన్యుడు కాదు. మోషే 3 నెలల దాకా తన తల్లిదండ్రుల దగ్గర పెరిగాడు.
Then Moses came on the scene. ఇప్పుడు వచ్చాడు, సీన్లోకి వచ్చాడు, రంగంలోకి వచ్చాడు Moses. A child of divine beauty. ఎటువంటి వాడు? Beautiful in the sight of God. దేవుని దృష్టిలో అందమైన వాడు. ప్రతి బిడ్డ వాళ్ళ తల్లికి ముద్దు వస్తుంది. ఒక నల్లగా ఉన్నది మన ఛీ అని అనుకోదు. కాకికి కాకి పిల్ల ముద్దు అన్నట్టుగా మోషే దివ్య సుందరుడు, మామూలు సుందరుడు కాదు. అతడు పెరిగిన తర్వాత సౌందర్యం పెరిగిందని కాదు, అతడు పుట్టినప్పుడే అతనికి సౌందర్యం వచ్చింది. అతని ముఖం ఏదో ప్రత్యేకంగా ఉంది. అతని ముఖంలో 80 సంవత్సరాలు కూడా మెరుపు వచ్చింది. చిన్నప్పుడే అతని కళ్ళలో మెరుపు, అతను ఏదో ప్రత్యేకంగా ఉండేవాడు. Is different. His parents hid him from Pharaoh as long as they could spare to his life. అనగా వాళ్ళు కాపాడగలిగినంత కాలము, దాచిపెట్టగలిగినంత కాలం వాళ్ళు దాచిపెట్టారు. ఎంతకాలం? 3 సంవత్సరాలు కాదు, 3 నెలలు. దాని తర్వాత వాళ్ళు ఎందుకు దాచలేకపోయారో ఏంటో మనకు రాయబడలేదు. After 3 months they could conceal him no longer. చదువుదాం వాడుక భాషలో, చదివేసినట్టున్నాం. ఏంటట? ఆ కాలమందు మోషే పుట్టాడు. నూతనమైన కార్యాలు, నూతనమైన కార్యాల గురించి నేను మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. 7వ అధ్యాయము 20 వచనం నేను చదువుతున్నాను. Then it was that Moses was born and was divinely fair. For 3 months he was nursed in his father's house. తన తండ్రి ఇంట్లో 3 నెలలు ఉన్నాడు. 4వ నెలలో అతను బయటకు వచ్చాడు. అతను బయటకు వచ్చాడని కాదు, అతన్ని బయట పారవేశారు. చచ్చిన శవాన్ని బయట పారేస్తాం అనగా ఒక నిద్రించిన వ్యక్తిని బాక్సులో పెట్టినట్టుగా బయట పెట్టినట్లుగా చూశారు, బయట పారవేశారు. 4వ నెలలో పారవేశారు. పారవేయాల్సిన పరిస్థితి వచ్చింది. పారవేయకపోతే అతడు ప్రాణం తమ కళ్ళ ముందే కోల్పోతాడు. అది అక్కడ పరిస్థితి. నూతనమైనటువంటి కార్యాల గురించి 5 నూతనమైన కార్యాలు ఈ అధ్యాయంలో స్టెఫను గారి ప్రసంగంలోంచి మీకు జ్ఞాపకం చేస్తాను. 1, మోషే పుట్టడం కొత్త కార్యం కాదా? దేవుడు చేసిన కార్యం. మోషేను పుట్టించాడు.
అనగా అమ్రాము యోకెబేదులను సిద్ధపరిచి ఈ 430 సంవత్సరాల ఈ గడువు కాలంలో నిర్ణయించబడిన సమయంలో ప్రజలకు ఒక విమోచకుణ్ణి యోకెబేదు గర్భంలోంచి దేవుడు తీసుకుని రావాలనుకున్నాడు. అలనాడు మరియమ్మను ఎలా ఏర్పరచుకున్నాడో ఆనాడు యోకెబేదు అనేటువంటి అమ్రాము గారి మేనత్తను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నూతనమైన కార్యాలు. నెంబర్ 1, మోషే పుట్టడం నూతనమైన కార్యం. కారణం ఏంటి? చాలామంది పుడుతున్నారు. పుడితే ఎక్కువ కాలం దాచిపెట్టలేక 3 నెలలకు 4 నెలలకు 2 సంవత్సరాల లోపు 2 సంవత్సరాలు పెరిగి ఆ శాసనం అప్పుడు 2 సంవత్సరాలు దాటిన వాళ్ళు మా లక్కీగా బయటపడ్డారు. ఈ ఆజ్ఞ జారీ కావడం, ఈరోజే బాబు 3వ సంవత్సరంలో ప్రవేశపెట్టడం, మా లేకపోతే బిడ్డ చచ్చిపోయిండేవాడండి. పరిస్థితులు చూడండి. ఇప్పుడు మోషే ఖచ్చితంగా మరణిస్తాడు. కారణం ఏంటంటే 3 నెలలంటే ఇంకా 1 సంవత్సరం 9 నెలలు దాచిపెట్టాలి. లేకపోతే గడిస్తే, ఆ గండం గడిస్తేనే, ఫరో గండం గడిస్తేనే, ఈ ఆజ్ఞాగండం గడిస్తేనే కదా రాజాజ్ఞకు భయపడక అని రాయబడింది. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నూతనమైన కార్యాలు. ఒకటి, మోషే పుట్టడం, స్తోత్రం. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 7వ అధ్యాయము 23వ వచనం.
అతనికి 45 ఏళ్ళు నిండవచ్చినప్పుడు ఇశ్రాయేలీయులైన తన సహోదరులను చూడవలెనన్న ఆ బుద్ధి పుట్టెను.
బుద్ధి పుట్టెను, ఒక ఆలోచన పుట్టింది. మోషేలో ఒక తలంపు పుట్టింది. మోషేకు దేవుడు ఆలోచన పుట్టి 40 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు, పిల్లడు కాదు, ఇప్పుడు యవనస్తుడు కాదు, మధ్య వయస్కుడు. ఇక ఒక విధంగా చెప్పాలంటే 120 సంవత్సరాలు ఆయన బతికిన బతుకు దృష్టి ఆలోచిస్తే, మొదటి 40 సంవత్సరాలు అంతఃపురంలో, తర్వాత 40 సంవత్సరాలు అరణ్యంలో, తర్వాత చివరి సంవత్సరాలు ఆయన వాళ్ళ ప్రయాణంలో తీసుకుని వెళ్తున్నాడు. అంటే మోషే లైఫ్ని 3 విధాలుగా మనం డివైడ్ చేసుకోవచ్చు. ఇక్కడ గమనించాల్సిన విషయం, అతనికి 40 ఏళ్ళు వచ్చినప్పుడు ఇశ్రాయేలులైన తన సహోదరులను చూసి చాలా కాలమైంది. తన సహోదరులను చూడలేదు. ఈ 39 సంవత్సరాల కాలంలో తన సహోదరులను చూడలేదు. తన సహోదరులను చూడాలనుకున్నాడు. చూడాలన్న బుద్ధి పుట్టింది. మోషేకి బుద్ధి పుట్టడం దేవుని కార్యం చూడండి. మోషే బుద్ధి పుట్టింది కాబట్టి, దేవుడు బుద్ధి పుట్టించాడు కాబట్టి మోషే ఇంట్లోంచి బయటకు వచ్చాడు. లేకపోతే బయటకు వచ్చే అవకాశం లేదు.
లోపల ఉన్న అబ్రహామును బయటికి తీసుకొచ్చాడు. బయటికి తీసుకొచ్చి బాబు ఆకాశం నక్షత్రాలు లెక్క పెట్టన్నాడు. లెక్క పెట్టలేడని తెలుసు, లెక్క పెట్టడంలో తాను ఓడిపోతాడని తెలుసు. దాని ద్వారా ఒక పాఠం నేర్పించాలనుకున్నాడు దేవుడు. మనం ఆలోచిస్తున్న మాట, మోషే పుట్టాడు, మోషేకి బుద్ధి పుట్టింది, అంతేనా? మనం ఇంకా ఆలోచిస్తున్న మాటలు చూద్దాం. 7వ అధ్యాయము 29వ వచనం.
మోషే ఆ మాట విని పారిపోయి మిద్యాను దేశంలో పరదేశి ఉండి అక్కడ ఇద్దరు కుమారులను కనెను.
అక్కడ ఇద్దరు కుమారుల్ని కన్నాడు. మోషేనే కాదు, మోషేకు వారసులు ఇద్దరు పుట్టారు. అనగా మోషే భార్య కనింది. మోషే భార్య అయిన సిప్పోరా కుమారునికి సున్నతి చేసిందని కాదు, దాని గురించి మనం ఇప్పుడు ఆలోచించడం లేదు. ఆమె గొడ్రాలుగా ఉండలేదు. ఆమె విశ్వాసమును బట్టి కనుటకు శక్తిని పొందుకొని కుమారులను కనింది. మూడోది, మోషేకు పిల్లలు పుట్టడం ఒక అద్భుతం. మోషేకు ఏం జరుగుతుంది? మోషే పుట్టాడు అనగా మోషే తల్లిదండ్రులకి మోషే పుట్టాడు, నెంబర్ 1. మోషే మనసులో బుద్ధి పుట్టింది, ఆలోచన వచ్చింది, జ్ఞానం వచ్చింది. నేను ఎంతసేపు ఈ అంతఃపురపు వ్యవహారాల్లో ఉండడం కాదు, బయట ఏం జరుగుతుంది, నా ప్రజలకు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. వీళ్ళలాగా నేను లేను, నేను ప్రత్యేకంగా ఈ అంతఃపురంలో ఉన్నాను. కోడి పిల్లల మధ్యలో పక్షి పిల్ల ఉన్నట్టుగా అతను ఉన్నాడు అక్కడ. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మోషేకు పిల్లలు పుట్టడం అని. తర్వాత విషయము 37వ వచనం.
నా వంటి ఒక ప్రవక్తను దేవుడు మీ సహోదరులలో మీకు పుట్టించును.
నా వంటి ఒక ప్రవక్తను, ఎవరైనా యేసు ప్రభు, అపోస్తల కార్యం 3వ అధ్యాయంలో మనం చూడొచ్చు. నా వంటి ఒక ప్రవక్తను పుట్టిస్తాడు. నా వంటి ఒక ప్రవక్త అని చెప్పబడినప్పటికీ కూడా, కానీ మోషే కన్నా గొప్పవాడు ఆయన. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం చూస్తే ఆయన మోషే కన్నా is greater than Moses. మోషే వాగ్దాన దేశంలో ప్రవేశించలేదు, కానీ మోషే కన్నా గొప్పవాడని యేసు ప్రభు వాగ్దాన దేశం కన్నా శ్రేష్టమైన దేశంలో తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఇప్పుడు విజ్ఞాపన చేస్తున్నాడు. మోషే వాగ్దాన దేశంలో ప్రవేశించలేదు, కానీ మోషే కన్నా గొప్పవాడని యేసు వాగ్దాన దేశంలో నుంచి వచ్చాడు, వాగ్దాన దేశానికి వెళ్ళాడు, వాగ్దాన దేశంలోనే ఉంటూ ఉన్నాడు, వాగ్దాన దేశానికి మనల్ని తీసుకొని పోతాడు. నూతనమైన కార్యాలు ఒకటి మోషే పుట్టడం, రెండోది నూతనమైన కార్యం మోషేకు బుద్ధి పుట్టడం, మూడోది మోషేకు పిల్లలు పుట్టడం, నాలుగోది మనం ఆలోచిస్తున్న మాట మోషే లాంటి వాడు పుట్టడం. అంటే అప్పటికప్పుడే పుడతాడని కాదు.
ఎఫ్రాయిము మనిషి అనేటువంటి ఇద్దరు కుమారులో ఒకడు మోషే లాంటోడు ఉంటాడు. ఇద్దరిలో ఒకళ్ళిద్దరికీ తల్లి పోలిక రాకపోయినా ఒకరికి తన పోలిక, అంటే మోషే యొక్క భౌతికమైన కుమారుల్లాగా కాదు, మోషే లాంటి వాడు. ప్రజలందరూ ఆ నాయకుడిని చూస్తున్నప్పుడు అరే మోషేలాగున్నాడే, మోషే లాంటి ప్రవక్తని అంటున్నప్పుడు యెహోషువను ఉద్దేశించి కాదు, అది యేసు ప్రభువును ఉద్దేశించి చెప్పబడింది. దానికి ఆధారాలు ఉన్నాయి, మనం ఇప్పుడు దాంట్లోకి వెళ్ళడం లేదు. మనం ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయంలో మోషే ఎటువంటి ప్రవచనం చెప్పాడు, నా వంటి ప్రవక్తను పుట్టిస్తాడు అన్నాడు. కానీ పుట్టించాడా? పుట్టించాడు. పుట్టిస్తానని చెప్పిన వాడు కొన్ని సంవత్సరాలు ఆలస్యమైనా ఖచ్చితంగా పుట్టించాడు. ఐదో విషయం నేను చెప్పి ముగిస్తాను. 7వ అధ్యాయం 40 వచనం.
మాకు ముందు నడుచునట్టి దేవతలను మాకు చేయుము, ఐగుప్తుల నుండి మనల్ని తోడుకొని వచ్చిన ఈ మోషే ఏమాయనో మాకు తెలియదని అహరోనుతో అనిరి.
వాళ్ళు ఏమంటున్నారు ఇశ్రాయేలు ప్రజలు? మాకు ముందు నడుచున్నట్లే దేవతలను మాకు చేయి. అరే బాబు, మీకు ముందుగా దేవతలను నడవడం ఏంటి? మీకు ముందుగా యెహోవా దేవుడు నడిచాడు, మీకు ముందుగా ప్రాకారములు పడగొట్టువాడు నడిచాడు, మీకు ముందుగా నడవడం ఏంటి? ఏం మాట్లాడుతున్నారు మీరు? వాళ్ళకి ముందుగా దేవతలు నడిచారట. సరే, దేవతలు నడిచారంటే వాళ్ళు ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళని చేయడం ఏంటి? వాళ్ళని వీళ్ళు తయారు చేయడం ఏంటి? వాళ్ళని అహరోను తయారు చేయడం ఏంటి? అనగా ఐదోది, మోషే యొక్క ప్రజలు, మోషే యొక్క అనుచరులు, మోషే యొక్క ఆత్మీయ కుమారుల యొక్క మనసుల్లో పుట్టిన దుర్బుద్ధి. సాతానుడు పుట్టించాడు, దుర్బుద్ధిని పుట్టించాడు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం 5 కార్యాలు మీకు చెప్పాను. ఒకటి, మోషే పుట్టాడు. రెండోది, మోషేకి పిల్లలు పుట్టారు. మూడోది, మోషేలో బుద్ధి పుట్టింది. నాలుగోది మనం ఆలోచిస్తున్న మాట, మోషేలో లేకపోతే మోషే లాంటి వాడు పుడతాడన్నాడు, మెస్సియా పుట్టాడు కొత్త నిబంధనలో. అంతేకాకుండా మోషే ప్రజలు అంటే మోషే పాలన కింద, నాయకత్వం కింద ఉన్న ప్రజలు, వాళ్ళలో దుర్బుద్ధి పుట్టింది. దేవుడు నీ కొరకు నూతనమైన కార్యాలు చేస్తాడు, అది ఇప్పుడే మొలుస్తుంది అని చెప్తున్నాడు, అది ఇప్పుడే వస్తుందని చెప్తున్నాడు. దేవుని యొక్క నూతనమైన కార్యాలు గమనిస్తూ ఆయన స్తుతిస్తూ ముందుకు సాగడానికి ప్రభువు మనం సాయం చేయనుగాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.